Kurchithatha పరిస్థితి ఏం సార్ అట్లా వదిలిపెట్టారు ఇలా పార్క్ దగ్గర? పాపం ఆయన ఇబ్బంది పడుతున్నాడు, కొంతమంది గొడవలు అవుతున్నాయి, ఆ,
ఆయన చేసుకున్నదంతా
అదంతా ఆయన చేసుకు
కొంతమంది కొట్టబోతున్నారు ఆయన్ని.
ఆయన చేసుకున్నదంతా.
అదంతా ఆయన చేసుకుందేనండి. నేను నిన్నగాక మొన్న వచ్చాను, వచ్చేసరికి మొత్తం ఇక్కడే పండుకున్నాడు మొత్తం
ఆ.
ఒక విషయం అడుగుతున్నానండి, మా అన్నయ్య కనకమ్మ సింహాసనం మీద శనకం కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టాడు ఆయన.
బట్టలు.
ఉమ్, ఉమ్.
కానీ ఆయన ఏం చేశాడు, దుమ్ము దులుపుకుని వచ్చి కిందకు వచ్చి మా అన్న గురించి బ్యాట్ చేశాడు.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఏం చేస్తారు, ఆయన ఎలా ఉందంటే కిందంటి వసలు ఎక్కడ దొరుకుతారు, ఆయన తాగేసి ఎలా పడితే గత్తర చేసి బాత్రూమ్ కూడా క్లీన్ చేయకుండా ఎట్లా పడితే అట్లా చేస్తే ఒక చంటి పిల్లలాగా అన్నం తినిపించి అన్ని చేస్తే మా మా అన్నని ఎంతో దారుణంగా మాట్లాడాడు పైన తెలుస్తుంది.
ఉమ్. ఉమ్, ఉమ్.
చాలా ఘోరంగా తినేసాడు. అది మా అన్నకు అవసరమా?
ఉమ్.
మేము అనుకుంటే బోల్డ్ డబ్బులు అంటే అన్నకొస్తే మాకు చాలా మందికి అవకాశాలు ఇచ్చాడు ఆయన.
ఉమ్.
అలాంటి వాడిని ఆయన ఒక రేంజ్ లో తీసుకొచ్చాడంటే మా అన్న అలాంటి వాడు వెళ్ళి ఒకసారి మా మా అన్న గురించి ఎలా మాట్లాడాడు తెలుసా, ఎంత అసహ్యంగా మాట్లాడాడు తెలుసా, వైఎస్ సత్యగాడు వాడు వీడు, నీకు అన్నం పెట్టిన సున్నం పెడతావా నువ్వు, అందుకే అలా అయిపోయాడు.
ఉమ్. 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 ఓకే.
నేను వదలలేదండి, నేను కూడా ఆయన రెండు సార్లు లోపల వేయించాను, మీ అందరికీ తెలుసు, మీడియా వాళ్ళందరికీ కూడాను. ఆయన మాతో ఉండమని చెప్తున్నాము, మంచిగా ఉండంటే ఆయన వినడం లేదు. మీడియా
ఇప్పుడు కూడా ఇల్లు వేసినా మా అన్న ఇప్పుడు కూడా రా నీకు నేను ఆఫర్స్ ఇప్పిస్తాను, ఐసోస్ తీసేస్తా, నీ బట్టలు మార్చు. మా అన్న కూడా బట్టలు తీపిచ్చారు తెలుసా మీకు ఆ విషయం.
ఉమ్.
ఇప్పుడు వేసుకున్న రెడ్ కలర్ బట్టలు ఎవరికి ఉన్నాయి, ప్యాంట్ ఎవరికి ఉన్నాయి?
ఓకే.
మా అన్న కాదు. ఇంకొకరు అయితేనా వంగి తొంగిపోయి చూడ, నేను అయితే చూడా బరాబర్ చెప్తున్నా.
ఉమ్.
సో ఆయన చెప్పిన మాట వినడం లేదండి. ఆయనలో టాలెంట్ ఉంది, అఫ్ కోర్స్ టాలెంటెడ్.
తాగడం ఎవరేంటే అసలు తెలియదా, ఎవరేమంటే అదే చేస్తాడు, ఎవరేమంటే అదే.
మాతో పాటు ఉండమంటున్నాం, ఉండడంలా.
ఆ ఏమంటారు మీడియా వాళ్ళు మందు పోయి అలా మాట్లాడిపించాడు.
సార్ మీ మీడియాతో ఎలా రియాక్ట్ అవుతుంది మీకు తెలియదా? ఆయన నేచర్, ఆయన అందరి మీద ఎగురుతాడు, ప్రతి ఒక్క పార్టీని కేసీఆర్ గారిని తిడతాడు, కేటీఆర్ గారిని తిడతాడు, అందరినీ, చంద్రబాబు నాయుడు గారిని, జగన్ ని, అందరిని ప్రతి ఒక్కరిని తిడతానే ఉంటాడు ఆయన.
అదే అదే సార్ ఇక్కడ ఏంటంటే అందరూ అందరూ మీడియా వాళ్ళందరూ ప్రశాంతంగా ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే సినిమా యాక్టర్లు కూడా వదలడు ఆయన, ప్రతి ఒక్కరు తిడతా ఉంటారు, చిరంజీవిని, రామ్ చరణ్ ని, పవన్ కళ్యాణ్ ని.
ఉమ్.
ఇదంతా మీరే కంట్రోల్ చేయాలి మరి, ఎందుకంటే మీ మధ్యన ఉంటాడు కదా ఆయన.
అంటే పాపం పెద్ద ఆయన మేము కంట్రోల్ చేయాలంటే గబక్కన ఆయన అదే కాక మీడియా ముందుకు వచ్చి ఎట్లా పడితే అట్లా బూతులు బూతులు తిడుతున్నాడు.
ఫ్యాన్స్ చాలా మంది కొడతారు.
మరి చూసారా అండి, మీరు ఏం చేయలేదు మీరు ఎలా అంటారు, మరి అన్ని చేసి ఎలా పడతారు చెప్పండి పాపం.
నోరు తెరిస్తే బూతులు తిడుతున్నాడు. అదేలే అదేలే అవునులే అవునులే.
ఆ ఆయన కూడా కొంచెం ఉంటది కదా, ఆ ఎలా పడితే అలా భూత పచ్చి భూత వాళ్ళ అమ్మనే అయ్యని అవసరమా, ఎలా మాట్లాడతారు తెలుసా?
ఆ. అంటే అందరూ ఇప్పుడు నా నా ఉద్దేశం ఏంటంటే అందరూ Vizag Satya లాగా మంచిగా ఉండరు, అందరూ మాలాగా మౌనంగా ఉండరు, ఎవరో ఒకరు చేసుకుంటారు ఖచ్చితంగా.
తాగితే పెళ్ళం పెళ్ళం చెల్లి అయిపోతుందా? నేను కొట్టలే సారి, అడగండి సారి, ఆఫ్ చేశాడు మా అన్న, నేను కొట్టలే, మా అన్న
ఆ. ఉమ్.
సో ఆయన్ని మార్చలేమండి,
ఏమంటాడు కానీ
ఉమ్.
ఆయన మార్చడం అనేది అసాధ్యం.
ఓకే.
ఒక విధంగా చెప్పాలంటే కుక్క తోక వంకర, అది తిన్నగా ఎప్పటికి కూడా అవ్వదు.
అది
ఓకే.
మొన్న నేను వచ్చాను, వచ్చినప్పుడు పాపం ఇక్కడే పడుకున్నాడు. మొత్తం స్మెల్ ఎట్లా వస్తుందంటే ఒక మురికి కాలు వాసన వస్తుంది.
ఏంటి షూటింగ్ కూడా
అప్పుడు ఇమీడియట్ గా నేను ఆటో బుక్ చేసి అమీర్పేట వెళ్ళి ఆ బట్టలన్నీ అక్కడే పారించేసి, ఆ మళ్ళీ కొత్త స్నానం చేయించి కొత్త బట్టలు వేసి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే వదిలాను. డబ్బులు కూడా చేతిలో పెట్టాను ఫైవ్ హండ్రెడ్. నేను చేసినంత చేస్తున్నా.
ఏంటి వాళ్ళ భార్య పిల్లలు కూడా మా అన్న ఇంటికి వెళ్ళి ఆమె ఇచ్చిన, ఆమె పేరు తమన్, ఆ పేరేం పేరు, అప్పుడు డబ్బులు ఇచ్చింది కదా ఆమె, ఆమె డబ్బులు తీసుకెళ్లి ఇంటికాడ ఇచ్చి అమ్మ జాగ్రత్త ఇలా చూసుకో అలా చూసుకోమని చెప్పి ఇంటికాడ అప్పు చెప్పి వస్తే కూడా వాళ్ళు కూడా నెగ్గనలే, మళ్ళీ ఇక్కడికే వచ్చాడు ఆయన.
మీరు రేట్రా?
ఇక్కడికి వస్తే కూడా ఇక్కడ కూడా ఇలాగే చేశాడు.
ఆయన ఎవరితో కరెక్ట్ గా ఉండడండి. ఆయన ముగ్గురు కొడుకులు, ఒక కూతురు, ఒక భార్య ఉన్నారు. ఎవరితో కూడా ఆయన కరెక్ట్ గా ఉండడు. అందరూ చేసే కంప్లైంట్ అదే, పచ్చి బూతులు తిడతాడు, ప- తాగుతాడు అంటున్నారు. మరి ఏం చేస్తాం మరి? మనం ట్రై చేసి ప్రయత్నం చేసాము, ప్రయత్నాలు అన్ని సక్సెస్ అవ్వాలని లేదు కదా. ఆయన అయితే మారడు ఇంకా.
ఓకే అండి, okay, thank you.
Thank you.